అండి, చూసారా, మార్నింగ్ చేప తెస్తే చేప ఎక్కువైపోతుందని త్రీ కేజీస్ తీసి పెట్టేశాను అనమాట. త్రీ కేజీస్ అంటే టూ అండ్ హాఫ్ కేజీ అలా ఉంది. కొంచెం ఉప్పు, కొంచెం కారం, రెండు గరిటెల నూనె. నూనె ఎందుకు అనుకుంటారా? నూనె కొంచెం వేస్తే ఏమవుతుందంటే దానికి ముక్కకి మసాలా బాగా పడుతుంది అనమాట. వాటర్ పోయకోకుండా నూనె పోస్తే మసాలా బాగా పడుతుంది. ఎలాగో ఆయిల్లో ఫ్రై చేయాల్సిందే కదా, మళ్ళీ దానికి టైం వేస్ట్. కొంచెం పొడి మసాలా. పొడి మసాలా అడుగుతున్నారు కదా, నేను చూపిస్తాను. నా లాంగ్ వీడియో చూ లాంగ్ వీడియోలో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకొని దీనికి ఇలా పట్టేసుకోవాలన్నమాట. బయట వేయించేది ఏంటంటే దానిలో కొంచెం కలర్ వేసుకుంటారు కదా వాళ్ళు, నేనైతే కలర్ వేయలేదు. ఇంట్లో చేసుకునేది కలర్ వేసి బయట చేసుకునేది కలర్ వేయడం ఎందుకు, అందుకని నేనైతే వేయను. చూసారా, అన్నిటికీ పట్టించేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా వే నాననివ్వాలి. ఇలా పెట్టి నాననిద్దాం కాసేపు. సెవెన్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవి నూనెలో వేయించాలి కదా, కొంచెం తక్కువ నూనె పోసుకొని వేయించుకోవాలి. చూసారా, డీప్ ఫ్రైకి నూనె పెట్టుకున్నాం కదా, కొంచెం కాగిన తర్వాత ఫస్ట్ కదా మూడు ముక్కలు అయితే వేసాను. చూసారా, దీన్ని మెల్లగా తిప్పడం, చూడండి ఇలా మెల్లగా తిప్పుకోవాలి. బాగా హైలో కాకుండా బాగా సిమ్లో కాకుండా మీడియం సైజులో వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా ఫ్రై చేసుకోవచ్చు. చేప వేయించేటప్పుడు జాగ్రత్తగా వేయించుకోవాలండి, ఎందుకంటే చా లోపల పచ్చి ఉంటుంది కదా, ఆ పచ్చి టపా టపా ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మొహం మీద కూడా పడిపోతుంది నూనె, అందుకని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి.
కానీ టైం తీసుకుంటుందండి. టైం తీసుకుంటుంది అనుకోకుండా వేయించుకోవాలి. చూడండి ఎంత మంచిగా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసింది, బ్రౌన్గా.